ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై నలభైవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే యెహోవా ఆదరణ. దేవుడు తన ప్రజలను ఆదరించుట. మొదటి రెండు వచనాలు మనం గత దినం ధ్యానం చేసుకున్నాం. ఏంటంటే ఇశ్రాయేలీల యొక్క యుద్ధ కాలము సమాప్తమైంది, వారి దోష రుణము తీర్చబడింది, ఆమె యొక్క సమస్త పాపముల నిమిత్తము రెండంతలుగా శిక్ష పొందింది. క్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో తన ప్రజలు ఆదరించబడబోతున్నారు అనేటువంటి సత్యాన్ని ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరిచాడు. మూడో వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనం చూస్తే దేవుని వర్తమానికుడు, వార్తాహరుడు, యెహోవా దూత ఆయన గూర్చి రాయబడి ఉంది. ప్రజలు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడాలి. ఆ రెండవ రాకడ కొరకు సిద్ధపరచబడక ముందు ఆయన మొదటి రాకడ జరగాలి. యెషయా కాలం నాటికి ఇంకా జరగలేదు. ఇప్పుడు మన కాలంలో ఆల్రెడీ ఆయన మొదటిసారి వచ్చి వెళ్ళారు, ఆ రెండవసారి రాబోతున్నారు. మరి ప్రజలను ఆయన మొదటి రాకడ కొరకు సిద్ధపరచాలి. అలా సిద్ధపరిచిన వారిలో ఒకడు బాప్తీసం ఇచ్చి యోహాను, అతని స్వరం. అందుకే మూడవ వచనంలో మనం చూస్తాం, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కవిగా చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దానిని చూచెదరు. ఎలాగు జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఇక్కడ బాప్తిస్మమిచ్చి యోహాను గురించి యెషయా గారు రాశాడు. ఆయన రాసినటువంటి ఏడు వందల సంవత్సరాలకు అక్షరాల ఈ ప్రవచనం నెరవేరింది. మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తే, మూడో అధ్యాయం మూడో వచనం, ప్రభు మార్గమును సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యములో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినవాడు ఇతడే. మరి మార్కు సువార్తలో కూడా ఉండదన్నమాట. మార్కు సువార్త మొదటి అధ్యాయం మూడో వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయం మూడో వచనం, ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడని అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దం అని ప్రవక్త అయిన యెషయా చేత వ్రాయబడినట్లు బాప్తిసమిచ్చి యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసం ప్రకటించుచు వచ్చెను. లూకా సువార్త మూడో అధ్యాయం నాలుగో వచనం, అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తం మారు మనసు విషయమైన బాప్తిసం పొందవలనని యోర్దాను నది ప్రదేశమంతటా ప్రకటించుచుండెను. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళం చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిననివగును, కరుకు మార్గములు నొనని వగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురని అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దమని ప్రవక్త అయిన యెషయా వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగెను. యోహాను సువార్త మొదటి అధ్యాయం యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం. అందుకతడు, ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభు త్రోవ సరళం చేయుడని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము అని చెప్పాను. యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. మత్తయి సువార్త మూడు మూడులో ఈ మాట యేసును గురు యేసుక్రీస్తును గూర్చి చెప్పబడింది. యెహోవా, యేసుక్రీస్తు వీరు ఏకమై ఉన్నారు. దేవుడు సమాజమై ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు.
ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహమే దేవుడు. ఈ ముగ్గురు ముగ్గురు కాదు, ఒక్కడే. వీళ్ళ ముగ్గురు ముగ్గురు అంటే అసలు ఒప్పుకోరు. వీళ్ళ ముగ్గురు ఒక్కటే. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు సమాజమై ఉన్నారు. వాళ్ళు ఏకమై ఉన్నారు. వాళ్ళ ఏకత్వం ఎలాంటిదంటే one plus one plus one కాదు, one plus one plus one అయితే మూడు అవుతుంది. కానీ one into one into one అన్నమాట. అలా అయితే ఒకటే అవుతుంది, ఒక్కడే. ఈ ముగ్గురు వేరు కాదు, ఈ ముగ్గురు ముగ్గురు కాదు, ఈ ముగ్గురు ఒక్కటే. ఈ ముగ్గురు ఒకటే. కానీ వాళ్ళ భావం, వాళ్ళ మనస్సు, వాళ్ళ ఆలోచన, వాళ్ళ ప్రణాళిక, వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ మాట, ఇవన్నీ ఒకటే. ఇవన్నీ ఒకటే. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ సమాజమై ఉన్నారు వాళ్ళు. చాలామంది నేటి దినాల్లో యేసుక్రీస్తుని గురించి దేవుడు కాదు అంటున్నారు. ఆయన దేవుడే. ఆయన భూమి మీదకి శరీరధారిగా రాకముందు తండ్రి దగ్గర తండ్రితో సమానుడు, తండ్రితో సమానుడు, తండ్రితో సమానమైన హోదాలో ఉన్నవాడు. ఆయన మొదట దేవుడు, ఆ తర్వాత తండ్రి మాట ప్రకారంగా పరిశుద్ధాత్మ సహాయంతో ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగా వచ్చాడు. శరీరధారిగా రాకముందు దేవునితో సమానుడు, తండ్రి అయిన దేవునితో, పరిశుద్ధాత్మ దేవునితో సమానమైనటువంటి వాడు, సమానుడు. ఆయన దేవుడు. తండ్రి అయిన దేవుడు దేవుడే, కుమారుడైన దేవుడు దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడు దేవుడే. కాబట్టి ముగ్గురు వేరువేరు వ్యక్తుల సమూహం అన్నమాట. వారి మాట ఒక్కటే, వారి భాష ఒక్కటే, వారి ఆలోచన ఒకటే, వారి ప్రణాళిక ఒకటే, వాళ్ళ ఉద్దేశం ఒకటే, వాళ్ళ మనస్సు ఒకటే. ఒకరికి ఒకరు వేరుగా ఎప్పుడూ లేరు, ఒకరికి వేరుగా మరొకరు మాట్లాడరు. అంతా సమాజంతో కూడిన ఐక్యతను వారు కలిగి ఉన్నారు, ఐక్యతను కలిగి ఉన్నారు. తండ్రి అయిన దేవుడు సృష్టిని చేద్దాం అన్నాడు, కుమారుడైన దేవుడు పలికాడు, పరిశుద్ధాత్మ దేవుడు చేశాడు. మానవుల రక్షణ విషయమై తండ్రి అయిన దేవుడు నేను మానవుని రక్షిస్తానన్నాడు. కుమారుడైన దేవుడు నేను వెళ్ళి వారి కోసం ప్రాయశ్చిత్తం చేస్తానన్నాడు. పరిశుద్ధాత్ముడు నేను వారిని ఒప్పిస్తానన్నాడు.
ఇలాగ ముగ్గురు ఏకమై ఉన్నారు అన్నమాట. వేరొకది వీళ్ళ ముగ్గురు వేరొక దేవుడు కాదు, వీళ్ళ ముగ్గురు ఒకటే. వాళ్ళు ఒంటరి అంటే ఒంటరి కాదు, వాళ్ళ సమాజమై ఉన్నారు. కాబట్టి దేవుడు సమాజమై ఉన్నాడు. ఆ సమాజంలో ఉన్నటువంటి ఒక ఆయనే క్రీస్తు. వారిద్దరూ వారు ముగ్గురు ఒకటే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు భూలోకానికి మానవుడిగా వచ్చాడు. నేడు దేవుని సంఘానికి, రాబో రోజుల్లో యూదులకు ఎవరి ద్వారా ఆదరణ, ఎవరి ద్వారా ఆదరించబడతారో ఆయనే క్రీస్తు. మార్కు సువార్త మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. మరియు అతడు నాకంటే శక్ శక్తిమంతుడు ఒకడు నా వెనక వచ్చుచున్నాడు, నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడను కాను. నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చేది కానీ ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసం ఇచ్చినని చెప్పి ప్రకటించుచుండెను. నా వెనక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన చెప్పుల వారు విప్పుటకైనా నేను యోగ్యుణ్ణి కాదు, పాత్రుణ్ణి కాదు. పూర్వదినాల్లో యజమానులు తమ చెప్పులు వారు విప్పేవారు కాదు, పనివారు వచ్చి విప్పేవారు. యజమానుడి పాదరక్షలు పనివారు వచ్చి త్వరగా విప్పేవారు, వాళ్లే మళ్ళీ తిరిగి ధరింపజేసేవారు. నేను అలాంటి పనికి కూడా పాత్రుని కాదు, నా వెనక వస్తున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన నా వెనక వస్తున్నాడని యోహాను గారు చెప్పాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనుక ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటివాడు ఆయనని నేను ఎవరిని గూర్చి చెప్పితినో ఆయనే ఈయన. కాబట్టి పరలోకం నుండి వచ్చి వస్తున్నటువంటి ఆ మహారాజు కొరకు యోహాను రాజమార్గాన్ని సిద్ధపరిచాడు. ఇంకా మన భాగంలోకి వస్తే నాలుగు ఐదు వచనాలు.
యెషయా గ్రంథం నలభై అధ్యాయం నాలుగు ఐదు వచనాలు చూస్తే, ప్రతి లోయ ఎత్తు చేయాలి, ప్రతి పర్వతము ప్రతి కొండ అణచాలి, వంకరవి చక్కగా కరుకైనవి సమముగా ఉండాలి. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దానిని చూచెదరు. ఎలాగు జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవుని ప్రజల విమోచనకు, దేవుని మహిమ బయలుపరచబడుటకు అడ్డుగా ఉన్న ప్రతి ఆటంకము తీసివేయబడాలి. అందుకే యోహాను వచ్చి యూదులను సరిచేశాడు. యూదులను సరిచేశాడు. మానవ హృదయాల్లో ఉన్నటువంటి లోట్లు, మానవ జీవితాల్లో ఉన్న గొప్పలు, మానవ జీవితాల్లో ఉన్న వంకరలు, మానవ జీవితాల్లో ఉన్న కరుకైనటువంటి హృదయాల్ని మార్చడానికి వచ్చాడు. మలాకి గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం, నేను వచ్చి దేశమును శపించకుండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును, పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును. లూకా సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. కాబట్టి అతడు వచ్చింది ఎందుకంటే రాబోయేటువంటి ఆ రాజు కొరకు యోహాను రాజమార్గాన్ని సిద్ధపరచాలి. మానవ హృదయాల్ని క్రీస్తు కొరకై సిద్ధపరిచినవాడు. మానవ హృదయం ఎలాంటిది? యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడెవడు? అలాంటి ఘోరమైన మోసకరమైనటువంటి వ్యాధి కలిగిన హృదయాన్ని క్రీస్తు కొరకే సిద్ధపరిచేవాడు. వంకరగా ఉన్న యాకోబు చక్కని ఇశ్రాయేలు కాలేదా? గొప్పలు ఉన్నటువంటి పౌలు దీనుడు కాలేదా? ఇలా బైబిల్లో మనం ఎన్నో చూస్తాం. ఐదవ వచనంలో మనం చూస్తే మన భాగంలో, యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడును తప్పకుండా సర్వశరీరులు దానిని చూచెదరు, ఇలాగు జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. యెహోవా మహిమ బయలుపరచబడును. యేసుక్రీస్తు ప్రభువారి మొదటి రాకడలో ఆయన శరీరధారిగా వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై వచనం. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. దేవుని మహిమ. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. గనుక మేము మమ్మను గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, మమ్మలను గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము ప్రకటించుచున్నాము. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడే ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. మొదటిసారి వచ్చినప్పుడు ఆయన తన మహత్తు గల మాట చేత సమస్తాన్ని నిర్వహిస్తూ పాపముల విషయంలో శుద్ధీకరణ చేశాడు చేశాడు. దేవుని మహత్యాన్ని మనకు వెల్లడిపరిచాడు. రెండవ రాకడలో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలా కనబడును అలాగే మనుష్య కుమారుని రెండవ రాకడ ఉంటుంది. ముప్పై వచనం చదివితే, అప్పుడు మనుష్య కుమారుడు సూచన ఆకాశం అందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట భూమి మీదనున్న సకల గోత్రముల వారు చూచి రొమ్ము కొట్టుకుందురు. ఆయన మహాప్రభావం. మొదటిసారి గొర్రెపిల్లగా వచ్చాడు, రెండవసారి తన అసలైన ప్రభావంతో వస్తాడు. అసలైన ప్రభావంతో వస్తాడు. ఇంకా మన భాగంలోకి వస్తే ఆరో వచనంలో, ఆరో వచనం, ఆలకించుడి, ప్రకటించమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నేనేమి ప్రకటింతునని మరి ఒకడు అడుగుచున్నాడు. సర్వశరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును అంటాడు. సర్వ శరీరులు గడ్డి వంటి వారు. ప్రకటించమని ఆజ్ఞాపిస్తున్నది పరిశుద్ధాత్ముడు.
ప్రకటిస్తున్నది ప్రవక్త అయిన యెషయా. ఏమని? యెరూషలేమును ఆదరించాలని. మానవుడు మానవుడే. మానవునికి దేవుని మహిమ ఇవ్వడానికి మానవుడు పాత్రుడు కాదు. వారికి ఆశీర్వాదం రావాలంటే దేవుడే రావాలి, దేవుని వాక్కు కావాలి, అదే శాశ్వతం. మానవుడు ఎలాంటి వాడంటే సర్వ శరీరులు మరణానికి పాత్రులు. ఏమంటున్నాడు ఇక్కడ? గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతా గడ్డి పువ్వు వలె ఉంది. గడ్డి పువ్వు చూడండి, ఒక రోజులోనే వికసిస్తుంది, వాడిపోద్ది. గడ్డి ఎండిపోద్ది, దాని పువ్వు వాడిపోద్ది. కాబట్టి సకల శరీరులు గడ్డి వంటి వారే. గడ్డి ఎండిపోద్ది, దాని పువ్వు వాడిపోద్ది. కానీ మన దేవుని వాక్యం నిత్యము నిలుచును అంటున్నాడు. కాబట్టి శాశ్వతమైనది దేవుని వాక్యం. మానవుడు అశాశ్వతం. మానవుడు గడ్డిని పోలినవాడు, మరణిస్తాడు, మరణమునకు పాత్రుడు. మానవుడు మరణానికి పాత్రుడు. ఆదాము అవిధేయతను బట్టి మానవులందరూ కూడా మరణం వచ్చింది. ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము ఈ లోకములోనికి ప్రవేశించాయి అంటాడు రోమాపత్రిక గ్రంథకర్త. ఆ ఒక్క మనుషుడు ఎవరంటే ఆదాము. ఆదాము ద్వారా పాపం, పాపం ద్వారా మరణం. మానవునికి మరణం అది మొదటిగా పుట్టుకతోనే దేవునికి దూరమైన ఆత్మీయ మరణం. బ్రతికిన తర్వాత శరీరాన్ని విడిచిపెట్టడం రెండవ మరణం, భౌతిక మరణం. అది మొదటి మరణం. పుట్టుకతోనే ఆధ్యాత్మిక మరణం. పెరిగి వయసు తీరాక తన కాలము చెల్లుబాటు అయ్యాక భౌతిక మరణం. ఆ భౌతిక మరణం తర్వాత ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ వెళ్ళి నిత్య అగ్నిగుండములో యాతన పడాలి. ఎందుకంటే ఆదాము పాపి, ఆదాములో నుంచి మనందరం వచ్చాం కాబట్టి ఆదాము ద్వారా మనమందరం కూడా పాపులం. పాపం వల్ల వచ్చే జీతం మరణం. దేవుడు న్యాయంగా పాపానికి శిక్ష విధిస్తాడు, న్యాయవంతుడైన. న్యాయంగా చూస్తే మనం భౌతిక మరణానికి, రెండవ మరణానికి కూడా పాత్రులు. రెండవ మరణానికి కూడా పాత్రుడు. నిత్య అగ్నిగుండంలో పడి నిత్యము యాతన పొందాలి. మనంతట మనం రక్షించుకోలేం, మనంతట మనం పరలోకానికి చేర్చుకో చేరలేం, మనంతట మనం దేవుని చేరలేం, మనంతట మనం మన పాపం నుంచి విడుదల పొందలేం, మనమంతట మన పాప శిక్షను తప్పించుకోలేం. ఇది మానవుని యొక్క దుస్థితి. ఇలాంటి మానవుడు గడ్డి వంటి వాడు, అశాశ్వతుడు, శాశ్వతంగా ఉండలేడు. కానీ దేవుని వాక్కు చేత సత్యాన్ని గ్రహించినప్పుడు, దేవుని గురించి ఎరిగినప్పుడు, మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభువును వేడుకుంటే ఈ అశాశ్వతమైనటువంటి మానవుడు శాశ్వతం దేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని ఇవ్వడానికే ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. సర్వ శరీరులు గడ్డితో సమానమే. గడ్డి పువ్వు లాంటి వారు గడ్డిలాగా ఎండిపోతారు, పువ్వులాగా వాడిపోతారు, అలా నశించి నాశనానికి పోతారు. కానీ దేవుడు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, దేవునితో ఏకీభవించిన వారిని, దేవునితో సమ్మతించిన వారిని ఆయన ఆత్మీయ మరణాన్ని నుంచి విడిపిస్తాడు. భౌతిక మరణాన్ని ఏమో నిద్రగా మారుస్తాడు. రెండవ మరణాన్ని తప్పించి పరలోకానికి తీసుకువెళ్తాడు. అదే వాక్యమైనటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వచ్చిందే అందుకు. సర్వశరీరులు గడ్డిని పోలి ఉన్నారు, నశించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, మరణానికి పాత్రులు, దేవునికి దూరస్తులు. అయితే దేవుడు తన విమోచకుడిని పంపి ఆ విమోచకుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా, దేవునితో సమ్మతించుట ద్వారా మనం ఆత్మీయ మరణం నుండి, భౌతిక మరణం నుండి, రెండవ మరణం నుంచి తప్పించబడి నిత్యము ప్రభువుతో పాటు ఉండే ఆ గొప్ప భాగ్యానికి మనల్ని పాత్రులుగా చేసింది దేవుని వాక్యం. దేవుని వాక్యం కాబట్టి ఆ వాక్యమే శాశ్వతం. ఆ వాక్యమే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనం మరణంలో నుండి జీవంలోనికి దాటిపోతాం. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.